అండి అందరికీ మా శ్రీకాంత్ గురువు గారు శ్రీకాంత్ గురూజీ చెప్పే సకల దేవతల మంత్రాలు పూజలు మంత్ర సాధన జపాలు హోమాలు అన్ని విషయాలు చక్కగా వినండి వారు చెప్పే పరిహారాలు నియమాలు పాటించండి మా దేవత విజయం యూట్యూబ్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి మా వీడియోలను పూర్తిగా చూడండి లైక్ చేయండి మా వీడియోలను మీ స్నేహితులకి మీ బంధుమిత్రులకి షేర్ చేయండి నమస్కారమండి అందరికీ దేవత విజయం నమస్కారమండి అందరికీ మేము ఈ ద్వాదశ రాశి రాసుల ఫలితాలు కొన్ని పంచాంగాల ఆధారంగా కొన్ని వెబ్సైట్ల నుంచి కొంతమంది ఆస్ట్రాలజీ యూట్యూబర్ల రాశి ఫలాల ఫలితాలు ఆధారంగా చేసుకుని మేము మీకు ఈ రాశి ఫలితాలు అందిస్తున్నాము తప్పులుంటే క్షమించండి రెండు వేల ఇరవై ఐదు కర్కాటక రాశి క్యాన్సర్ వార్షిక రాశి ఫలితాలు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము కర్కాటక రాశి వారికి జీవితంలో ప్రగతి సవాళ్లు మరియు సానుకూల మార్పులు తీసుకొస్తుంది గురు మరియు శని గ్రహాల అనుకూల దృష్టి కొన్ని కీలక రంగాల్లో పురోగతి కోసం సహకరిస్తుంది అయితే కొన్ని ప్రతికూల పరిస్థితులను సమర్థవంతంగా ఎదుర్కొనే ధైర్యం అవసరం ఉంటుంది ఒకటి వృత్తి మరియు కెరీర్ ప్రారంభం జనవరి ఏప్రిల్ వృత్తి జీవితంలో కొత్త అవకాశాలు రావచ్చు సీనియర్ అధికారులు సహోద్యోగులతో మంచి సంబంధాలు కొనసాగించడం ముఖ్యం మధ్యకాలం మే ఆగస్టు వృత్తి మార్పు కోరుకునేవారికి ఇది అనుకూల కాలం వ్యాపారులకు కొత్త ఒప్పందాలు మరియు విస్తరణ అవకాశాలు ఉంటాయి చివరి భాగం సెప్టెంబర్ డిసెంబర్ సృజనాత్మకత ఆత్మవిశ్వాసం పెరగడం ద్వారా ప్రాజెక్టుల్లో విజయవంతం అవుతారు ప్రోత్సాహకరమైన ప్రగతి కనిపిస్తుంది సూచన అనవసరమైన తొందరపాటును నివారించండి కష్టపడి పనిచేసి పట్టు సాధించండి రెండు ఆర్థిక పరిస్థితి ప్రారంభం ఆదాయంలో స్థిరత్వం ఉంటుంది చిన్న పెట్టుబడులకు ఇది మంచి సమయం మధ్యకాలం ఆకస్మిక ఖర్చులు పెరగవచ్చు ఆర్థిక నిర్వహణపై దృష్టి పెట్టండి చివరి భాగం లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ మంచి ఫలితాలను ఇస్తాయి కుటుంబ ఖర్చులు తగ్గించుకునే ప్రయత్నం చేయండి సూచన ప్రతి సోమవారం శివ పూజ చేయడం ఆర్థిక స్థిరత్వానికి తోడ్పడుతుంది మూడు ప్రేమ మరియు కుటుంబం వివాహితులు జీవిత భాగస్వామితో చిన్న విభేదాలు తలెత్తినా అవి త్వరగా పరిష్కారం అవుతాయి అనుబంధం గాఢంగా ఉంటుంది ప్రేమలో ఉన్నవారు సంబంధం మరింత బలపడుతుంది వివాహం చేసుకోవడానికి జూలై నవంబర్ నెలలు అనుకూలంగా ఉంటాయి కుటుంబం కుటుంబ సభ్యులతో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది సూచన కుటుంబంలో సఖ్యత పెంచేందుకు వారికి ఎక్కువ సమయం కేటాయించండి నాలుగు ఆరోగ్యం ప్రారంభం ఆహార అలవాట్లలో జాగ్రత్త వహించడం అవసరం చిన్న ఆరోగ్య సమస్యలు తలెత్తవచ్చు మధ్యకాలం మానసిక ప్రశాంతత కోసం యోగా ధ్యానాన్ని ప్రాముఖ్యత ఇవ్వండి చివరి భాగం సంపూర్ణ ఆరోగ్యాన్ని నిలుపుకోవడానికి వ్యాయామాన్ని నిత్యకృత్యంగా మార్చండి సూచన ప్రతి సోమవారం పంచామృతంతో శివార్చన చేయడం శుభం ఐదు విద్య విద్యార్థులకు ఈ ఏడాది సానుకూలంగా ఉంటుంది సాంకేతిక రంగాల్లో ఉన్న విద్యార్థులు గొప్ప అవకాశాలను పొందుతారు గట్టి కృషితో అనుకున్న ఫలితాలు సాధించవచ్చు సూచన ఏకాగ్రత పెంచేందుకు ప్రణాళికాబద్ధంగా చదవడం అవసరం ఆరు ప్రయాణాలు రెండు వేల ఇరవై ఐదులో ప్రయాణాలకు అనుకూల కాలం వృత్తి సంబంధ ప్రయాణాలు అవుతాయి కుటుంబంతో కలిసి విహారయాత్రలు ఆత్మసంతృప్తిని కలిగిస్తాయి ఏడు పరిహారాలు ప్రతి సోమవారం శివ పూజ చేయండి ఓం నమ శివాయ మంత్రాన్ని రోజూ నూట ఎనిమిది సార్లు జపించండి గోమాత సేవ చేయడం శుభ ఫలితాలను తెస్తుంది ప్రతి నెల అమావాస్య నాడు దానాలు చేయడం శ్రేయస్సును అందిస్తుంది మొత్తం ఫలితాలు రెండువేల ఇరవై ఐదు సంవత్సరము కర్కాటక వారికి మిశ్రమ ఫలితాలను అందిస్తుంది క్రమశిక్షణ ధైర్యంతో ముందుకు సాగితే మీ జీవితంలోని ప్రధాన రంగాల్లో సంతృప్తికర ఫలితాలను పొందగలరు ద్వాదశ రాసుల వాళ్లకి పన్నెండు రాసుల వాళ్లకు ఈ పరిహారాలు పాటించండి ఓం నమశివాయ పంచాక్షరి మహామంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి ఓం దుర్గాయ ఈ మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి ఓం విష్ణవే నమహయి మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి ఓం హనుమతే నమహయి మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి ఈ నవగ్రహ శ్లోకాన్ని నవగ్రహ స్తోత్రం ప్రతిరోజు ఉదయం సాయంత్రం వేళల్లో నూట ఎనిమిది సార్లు పఠిస్తూ జపించండి నవగ్రహ ధ్యాన శ్లోకం ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు మరియు ఇరవై సార్లు పదకొండు సార్లు స్మరించాలి జపించాలి చదువుతూ ఉంటే నవగ్రహ అనుకూలత మరియు నవగ్రహానుగ్రహం కలుగుతుంది నవగ్రహ నవగ్రహ ధ్యాన శ్లోకాలు స్తోత్రం ఓం ఆదిత్యాయ చ సోమాయ చ బుధాయ శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమ స్తోత్రం రవి స్తోత్రం శ్లోకం జపాకుసుమ సంకాసం కాశ్యపేయం మహాద్యుతిం తమూరిం సర్వ పాపగ్నం ప్రణతోస్మి దివాకరం చంద్ర స్తోత్రం శ్లోకం దదిశంకతుషారాభం క్షీరార్ణవ సముద్భవం క్షీరుదార్నవసంభవం నమామి శోమం శంభో కుజ స్తోత్రం శ్లోకం గర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమరం శక్తిహస్త మంగళం ప్రణమామ్యహం బుధ స్తోత్రం శ్లోకం ప్రియంబు కలికాశ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్యా సత్వా గుణోపేతం తం బుధం ప్రణమామ్యహం గురు స్తోత్రం శ్లోకం దేవానాం దేవానా చగురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రీలోకే తం నమామి బృహస్పతిం శుక్రస్తోత్రం శ్లోకం హిమకుంద మృణాళాభం దైత్యానం పరమం గురుం సర్వశాత్ర ప్రవత్రం భాగవం ప్రణమామ్యహం సని స్తోత్రం శ్లోకం నీలాంజనసమాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామాూూతం తం నమామి సనైరం రాహు స్తోత్రం శ్లోకం అర్ధకాయ మహావీరం చంద్రాద్య విమర్దనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం కేతు స్తోత్రం శ్లోకం పలాస పుష్ప సంకాశం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం గోరం తం కెతున్ ప్రణమామ్యహం నగ్రహ ఫలస్రుతి వ్యాసముఖోగీతం య పఠేత్సూ సమా రాత్ర విఘ్నీ రభవిష్యతి నరీ నృపాణం చ భవే భవద్స్వ్న నాశనం ఐశ్వర్యమతులం తేషామాోగ్యం పుష్ివర్ధనం గ్రహనక్షత్రజా పీడాస్తస్కరా సముద్భవా తాస్సర్వా ప్రసమం యాన్ని వ్యాసో్రూతేన సంశయ ఇది నవగ్రహ స్తోత్రం సంపూర్ణం ప్రతిరోజు ఈ దేవతల మంత్రాలు జపించడం స్మరించడం చేసుకోండి ఈ దేవతలకు నమస్కరించుకోండి ఈ శ్లోకాలు స్తోత్రాలు చదువుకోండి స్మరించుకోండి సరిపోతుంది శని దోషాలు నావగ్రహ దోషాలు కుజ దోషాలు సర్ప దోషాలు నాగదోషం శత్రువులు బాధలు అన్ని తొలగుతాయి మీకు వృత్తి లాభం మీకు జాబ్ వస్తుంది మీకు ఉద్యోగం వస్తుంది స్త్రీ పురుషులకు వివాహం అవుతుంది సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుంది పరీక్షల్లో పాస్ అవుతారు ధన లాభం వస్తు లాభం వస్త్ర లాభం కలుగును మీకు అన్ని వేళలా నవగ్రహానుగ్రహం కలుగుతుంది మీ శ్రీకాంత్ గురుజీ అండి అందరికీ మా శ్రీకాంత్ గురువుగారు శ్రీకాంత్ గురూజీ చెప్పే సకల దేవతల మంత్రాలు పూజలు మంత్రసాధన జపాలు హోమాలు అన్ని విషయాలు చక్కగా వినండి వారు చెప్పే పరిహారాలు నియమాలు పాటించండి మా దేవత విజయం యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మా వీడియోలను పూర్తిగా చూడండి లైక్ చేయండి మా వీడియోలను మీ స్నేహితులకి మీ బంధుమిత్రులకి షేర్ చేయండి నమస్కారమండి అందరికీ దేవత విజయం